హాయ్ డియర్స్, ఈరోజు నేను vankaya fry ఎలా చేయాలో చూపిస్తాను. నేను దీనికోసం పెద్ద వంకాయని తీసుకున్నానండి. మార్కెట్లో దాదాపు అర కేజీ నుంచి కేజీ వరకు వంకాయలు దొరుకుతున్నాయండి. ఆ వంకాయలతో ఫ్రై కానీ పచ్చడి కానీ చేయొచ్చు. ఇప్పుడు నేను ఈ వంకాయతో ఫ్రై చేయబోతున్నాను. చాలా బాగా ఉంటుందండి. వంకాయ అనుకుంటాం కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో ఐరన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ vankaya fry ఎలా చేయాలో చూద్దాం పదండి. వంకాయ ఫ్రైలోకి కావాల్సిన మీకు చూపిస్తున్నాను. నేను కొద్దిగా పసుపు తీసుకున్నాను. ఇంకా రుచికి సరిపడా ఉప్పు, కారం, సాంబారు పొడి, గరం మసాలా, వరిపిండి లేక కార్న్ఫ్లోర్, వీటితో పాటు వంకాయ ఫ్రైకి వేయించడానికి సరిపడా ఆయిల్ తీసుకుని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెద్ద వంకాయని తీసుకుని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలండి. నీట్గా కట్ చేసుకోవాలి. ఒకే సైజు ముక్కలు, మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే ఆలూకి పెద్ద ముక్కలు ఎలా కట్ చేసుకుంటాము, దగ్గర దగ్గర ఐస్ క్యూబ్స్ ఎంత ఉంటాయి అంత ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని కట్ చేసినప్పుడు నీటిలో వేయకూడదు. ఈ ముక్కల్ని కట్ చేసిన వెంటనే మనం సిద్ధం చేసుకున్నాం కదా, అవన్నీ కలపాలి. చూస్తున్నారు కదా ఏ సైజులో ఉన్నాయో. ఇలా చేస్తేనే ఫ్రై చాలా బాగా పొడి పొడిగా ముక్కలు అతుక్కోకుండా వస్తుందండి. వంకాయని మొత్తం ముక్కలుగా కోసిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ కలపాలి. చేత్తో నెమ్మదిగా కలపాలండి, ముక్కల్ని పిసకూడదు. లేకపోతే ఇవన్నీ పట్టేలాగా ప్లేట్ని పైకి కిందకి కలిపినా సరిపోతుంది. ఇవన్నీ కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేయాలి. తర్వాత 5 నిమిషాల తర్వాత వరిపిండి కానీ లేకపోతే కార్న్ఫ్లోర్ కానీ వేసి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అదేనండి మొక్కజొన్న పిండి కానీ వరిపిండి కానీ ఏదైనా వేసి కాసేపు వదిలేయాలండి. అప్పుడు ముక్కలకి ఇవన్నీ బాగా మసాలాన్నీ పడుతుంది. ఈ సాంబార్ పొడి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కలన్నీ కొంచెం కొంచెం వేయించుకోవాలి. నూనె వేడెక్కాక ఈ వంకాయ ముక్కలన్నింటిని మనం పకోడీ ఎలాగా వేయిస్తామో అలా వేయించుకోవాలి. నూనె బాగా వేడెక్కాకనే ఈ ముక్కలు వేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూడండి ఎంత చక్కగా వేగాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలు చూడగానే ఎంతో ఇష్టంగా తింటారు. మనం ఏదైనా పప్పు కర్రీ కానీ సాంబార్ కానీ రసం కానీ వీటికి సైడ్ డిష్ కింద చాలా బాగుంటాయి. నేను ఇందాక పక్కన పెట్టిన సాంబార్ పొడి వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే సాంబార్ పొడి వేయకుండానైనా సరే అలా డైరెక్ట్గా తినేయచ్చు. అన్ని వంకాయ ముక్కల్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. మొత్తం ముక్కలన్నింటినీ ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లో టిష్యూ పేపర్లు వేసుకొని ఈ ముక్కలన్నీ వేసుకోవాలండి. ఎందుకంటే టిష్యూ పేపర్లో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని పీల్చుకుంటాయి. తర్వాత ఈ ముక్కల పైన సాంబార్ పొడి జల్లి అలా వదిలేయాలి. కాసేపటికి కొద్దిగా క్రిస్పీగా అవుతాయండి, చాలా బాగుంటాయి. సాంబార్ వేసుకుని అన్నం తిన్నప్పుడు ఈ vankaya fry చాలా బాగుంటుంది. vankaya fry చేసిన తర్వాత గిన్నెలో తీసుకున్నాక అస్సలు మూత పెట్టకండి, ముక్క మెత్తగా అయిపోతుంది. అందుకని మూత పెట్టకూడదని చెప్తున్నాను. అలా చేసినప్పుడు వంకాయ ముక్కలు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. సాంబార్ రైస్లోకి ఇప్పుడు నేను vankaya fry ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తానండి. సాంబార్ అన్నంలోకి చాలా బాగుంటుంది. చూడండి, వంకాయ ముక్కలు పొడి పొడిగా ఎలా ఉన్నాయో, చాలా బాగుందండి. పైకి క్రిస్పీలా ఉండి లోపల మెత్తగా ఉందండి. ఇలా చేస్తే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మీరు తప్పకుండా ఈసారి ట్రై చేయండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ thanks dears.